ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. దోమలు కుట్టి డెంగ్యూ, టైఫాయిడ్, మలేరియా బారిన పడుతున్నాం. సంబంధిత అధికారులు స్పందించి సీసీ రోడ్లపై నిలిచిన వర్షపు నీరు వెళ్లేలాగా సంబంధిత అధికారులు కృషి చేసి మమ్మల్ని ఆదుకోవాలని జూలూరుపాడు మండలం మాసినేనిపేట తండాకు చెందిన స్థానిక మహిళలు సంబంధిత అధికారులను వేడుకుంటూ వారి ఆవేదనలు తెలుపుతున్నారు.
ఏటీవీ న్యూస్, మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం మాచినేనిపేట తండాలో ఉన్నాం. ఇక్కడ మాచినేనిపేట తండాలో చూసుకుంటే వర్షపు నీరు ఆగి ఎక్కడికెక్కడికి అంటే దోమలు శరవిహారం చేయటానికి ఆ, వీలుగా ఉంది. మరి ఇట్లా వీలుగా ఇట్లా బురద నీరు ఆగటం వల్ల మేము ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాం అని చెప్పేసి స్థానిక మహిళలు అంటున్నారు. ఆ, వారి సమస్యలు ఏంటో ఆ, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మా, మీ పేరు?
ఆ. నా పేరు సోనా.
ఇక్కడ ఈ నీరు ఆగటం వల్ల ఎటువంటి రోగాల బారిన మీరు పడుతున్నారు?
ఇగో నీళ్ళు పోవటం లేదు, దోమలు కొడుతున్నాయి, జ్వరం వస్తున్నాయి. ఆ అటు ఇటు బ- మంచిగా ద- చేసినారు. ఇటు అయితే వ- వ- కంకర తీసుకోవచ్చు, వెనక తీసుకుపోయినారు. ఆ మాకు నడవటానికి దారి లేదు. ఆ దోమలు కొడితే మాకు జ్వరం వస్తది. ఆ మంచిగా మా దారి మీ చేయాలి. మా మాకు ఇబ్బంది బాగా ఉంది. ఆ
అమ్మ, ఈ దారి మీకు అంటే ఇది ఎన్ని సంవత్సరం ఎన్ని సంవత్సరాల నుంచి ఇట్లా ఉంది?
ఎక్కడ నీళ్ళు ఆ? రెండు సంవత్సరాలు, ఐ- ఐదు సంవత్సరాలు.
రెండు.
ఆ
మీరు ఈ ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల నుంచి మీరు స్థానిక ఆ స- పంచాయతీ సెక్రటరీ గారు కానీ సంబంధిత అధికారులు కానీ చెప్పారా?
ఆ వచ్చింది సెక్రటరీ వచ్చింది. ఆ చెప్పినాం సెక్రటరీకి, పట్టించలేదు.
చెప్తే ఏమన్నారు?
ఆ వస్- చేస్తామని అన్నది.
ఏమన్నారు?
ఆ పట్టించలేదు. ఆ కంకర తీసుకువచ్చి ఇది వెనక తీసుకుపోయినారు.
చేస్తామని అన్నారు, చేయలేదు.
ఉమ్.
ఆ
కంప్లీట్ झाले బలాय तो आई कोणी కంప్లీట్ झाले.
మరి ఇప్పుడు ఈ దీనికి మీరు అంటే మీరు చెప్పేది ఏంటి? అంటే ఈ సమస్యని ఎవరికి చెప్తున్నారు? ఏ అది ఎవరికి చెప్తున్నారు?
సెక్రటరీకి.
ఆ ఏమని చెప్తున్నారు? మీ బాధ ఏమని చెప్తున్నారు చెప్పండి అమ్మా.
ఏం బాధ అంటే సార్, ఏం బాధ, నీళ్ళు ఆగటం లేదు, మాకు నడవడానికి జారి లే- దారి లేదు. ఆ నీ దోమలు బాగా వస్తున్నాయి, జ్వరం వస్తున్నాయి. ఆ మాదే ఇది ఇబ్బంది, మాకు కార్లు లేదు, ఏం లేదు, మేము ఎట్లా చే- ఇది చేయాలి? ఆ.
ఓవరాల్ గా ఇక్కడ మనకు చెప్పేది ఏంటంటే ఇక్కడ స్థానిక మహిళలు ఈ నీరు ఆగటం వలన దోమలు విజృంభించి మాకు డెంగ్యూ జ్వరాలు, అదేవిధంగా పెద్ద పెద్ద విష జ్వరాలు వచ్చి ఆ, మేము హాస్పిటల్ పాలవుతున్నాం. హాస్పిటల్ పాలవుతుంటే ఎన్నో డబ్బులు పెట్టాల్సి వస్తుంది. మేము అతి పేదవారు అని చెప్పేసి వీరు తెలియపరుస్తున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి ఈ సమస్యను పరిష్కరిస్తారని చెప్పేసి ఆ, మనం కూడా సంబంధిత అధికారుల్ని వేడుకుందాం. ఏటీవీ న్యూస్, జూలూరుపాడు మండలం, మాచినేనిపేట తండా.